ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు ముంబై టీంని చూస్తే దడ పుడుతుంది భయ్య. ఏంటి భయ్య ఈ టీం బ్యాలెన్స్డ్గా ఉంది భయ్య. బ్యాటర్స్ ఏమి, బౌలర్స్ ఏమి, ఆరో కప్పు కూడా కొట్టే అవకాశం ఉంది ఈ టీంతో. అయితే ఈ వీడియోలో ఏం చూస్తామంటే పదకొండు మంది ప్లేయర్స్ కోసం తెలుసుకుందాం. అలానే ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముంబై ఇండియన్స్ టాప్ ఆర్డర్గా చూసుకుంటే Will Jacks, Rohit Sharma, Tilak Varma వీళ్ళు బ్యాటింగ్ చేశారంటే ఎటువంటి పెద్ద బౌలర్కైనా చుక్కలు చూపిస్తారు. నెంబర్ వన్గా Will Jacks. అయితే ముంబై ఇండియన్స్ తక్కువ ప్రైస్గా కొనేశారు ఇతన్ని, ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షలు పెట్టి. అయితే Ishan Kishan replace Will Jacks. అయితే గత ఏడాది ఇతను విధ్వంసం చూస్తే గత ఏడాది ఫామ్ పరంగా రెండు వందల ముప్పై రన్స్ పైగానే ఉన్నాయి. అలానే స్ట్రైక్ రేట్ పరంగా చూసుకున్నా నూట డెబ్బై ఐదు పైగానే ఉంది. Will jacks అయితే చాలా మంచి బ్యాట్స్మెన్. అలానే ఇతను ఫామ్లో కూడా ఉన్నాడు. అయితే ఇషాన్ కిషన్ రోహిత్ శర్మ కాంబినేషన్ అయితే చూసాం. ఇప్పుడు Will Jacks Rohit Sharma combination చూస్తాం. రెండో నెంబర్లో హిట్ మ్యాన్ రోహిత్ శర్మ. పేరులోనే హిట్టింగ్ ఉంది, మీ అందరికీ తెలిసిందే ఇతని గురించి. ప్రాక్టీస్లో సిక్స్ అవడానే కొడతాడు, స్టేడియంలో కొట్టేవాడికే ఒక రేంజ్ ఉంటుందని అతని బ్యాట్తో బౌలర్స్ అందరికీ చుక్కలు చూపిస్తాడు. రోహిత్ శర్మ గత ఏడాది ఫామ్ పరంగా చూసుకున్న నాలుగు వందల పదిహేడు పైగానే ఉంది. అలానే స్ట్రైక్ రేట్ పరంగా చూసుకున్న నూట యాభై పైగానే ఉంది. అలానే మొన్న మొన్న ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా అతని ఫామ్ అయితే అస్సలు తగ్గలేదు. ముంబై ఇండియన్స్ ఓపెనర్స్ అయితే చాలా బలంగా ఉన్నారు. వీళ్ళిద్దరు అయితే చాలా పెద్ద ఇంపాక్టే చూపిస్తారు. నెంబర్ త్రీగా తిలక్ వర్మ. కట్అవుట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి డూడ్ అని అతని బ్యాట్తో ప్రతి బౌలర్కి కూడా చూపిస్తాడు. ఇతను గత ఏడాది ఫామ్ పరంగా చూసుకున్న నాలుగు వందల పదహారు పైగానే ఉంది. అలానే స్ట్రైక్ రేట్ పరంగా చూసుకున్న నూట నలభై తొమ్మిది పైగానే ఉంది. అలానే ఇండియా తరపున ఆడిన మ్యాచ్ల్లో కూడా ఇతని ఫామ్ అయితే చాలా కన్సిస్టెన్సీగా ఉంది. Number four mister three sixty Suryakumar Yadav. ఇతనైతే ఓడిపోయే మ్యాచ్ను కూడా గెలిపించే సత్తా ఉన్న బ్యాట్స్మెన్. ఎంత పెద్ద బౌలర్కైనా త్రీ సిక్స్టీ డిగ్రీస్ కొట్టే సత్తా ఉన్న బ్యాట్స్మెన్. అలానే ఇతను నాలుగో నెంబర్లో వచ్చి గత ఏడాది ఫామ్ పరంగా చూసుకుంటే మూడు వందల నలభై ఐదు పైగానే ఉంది. అలానే స్ట్రైక్ రేట్ పరంగా చూసుకున్న నూట అరవై ఏడు పైగానే ఉంది. విధ్వంసం చేసే బ్యాట్స్మెన్. నెంబర్ ఫైవ్గా కెప్టెన్ హార్దిక్ పాండ్యా. ఒక్కసారి కమిట్ అయితే ఇతని మాట ఇతనే వెండ్. ఇతనైతే బ్యాటింగ్లో ఏమి, బౌలింగ్లో ఏమి, క్యాప్టెన్సీ పరంగానేమి చాలా విధ్వంసం చూపిస్తాడు. అయితే ఈ టాప్ ఫైవ్ అయితే బ్యాటింగ్ విషయంలో అస్సలు తగ్గేదే లేదు. ఆరో నెంబర్లో రాబిన్ మింజ్. అయితే ఇతను ఐపీఎల్ డెబ్యూట్ రెండు వేల ఇరవై నాలుగు కానీ అతనికి ఇంజూరీ కారణంగా ఆడించలేదు. అయితే రెండు వేల ఇరవై ఐదులో ముంబై ఇండియన్స్ అరవై ఐదు లక్షలు పెట్టి కొనుక్కున్నారు. అయితే వికెట్ కీపర్ లోటు అయితే ఉంది ముంబై ఇండియన్స్కి. ముంబై ఇండియన్స్ చాలా పెద్ద తప్పే చేసింది. అయితే వికెట్ కీపర్ విషయంలో అయితే అస్సలు రాబిన్ మింజ్ తప్ప ఇంకెవరు బ్యాకప్గా కూడా లేరు. రాబిన్ మింజ్కి ఐపీఎల్లో ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదు. ఎలా ఆడుతాడో చూద్దాం. నెంబర్ సెవెన్గా నమన్ ధీర్. అయితే ఇతన్ని అయితే ఆక్షన్లో వదిలేశారు. అలానే మళ్ళా కొనుక్కున్నారు ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షలు పెట్టి. అలానే ఇతను ఫినిషర్ రోల్లో వచ్చిన నూట నలభై పైగానే ఉంది రన్స్. అయితే స్ట్రైక్ రేట్ పరంగా చూసుకున్న నూట డెబ్బై ఏడు పైగానే ఉంది. అయితే ఇతను బ్యాటింగ్ తిరిగే లేదు. అలానే ఇతను బ్యాటింగ్తో చాలా ఇంపాక్టే చూపిస్తాడు బౌలర్లందరికీ. ముంబై ఇండియన్స్ బౌలర్లను చూస్తే కళ్ళు చెదిరిపోతున్నాయి భయ్య.
అయితే Mitchell Santner, Deepak Chahar, Trent Boult, Jasprit Bumrah అలానే ఇంపాక్ట్ ప్లేయర్గా అల్లా గజన్ఫర్ కూడా రావచ్చు. ఎనిమిదో నెంబర్కి అయితే మిచెల్ శాంట్నర్. ఇతను అయితే చాలా బేస్ ప్రైజ్లోనే కొనేశారు. ఇతను ఒక ఎక్స్పీరియన్స్ న్యూజిలాండ్ కెప్టెన్ కూడా. ఇతను బౌలింగ్ వేసాడంటే అవతల ఎంత బ్యాట్స్మెన్ అయినా ఇతనికి రెస్పెక్ట్ ఇవ్వాల్సిందే. స్పిన్ అటాక్తో మ్యాక్సిమం బాల్స్ డాట్ బాల్సే ఉంటాయి, అలానే రన్స్ ఉంటాయి. సిక్స్లు ఫోర్లు అయితే ఇతను ఇవ్వే ఇవ్వడు. అయితే సిఎస్కే వాళ్ళు గత ఏడాది ఎక్కువ ఛాన్స్ ఇవ్వకపోయినా వికెట్ల పరంగా రెండు వికెట్లు తీసుకున్నాడు. అలానే ఎకానమీ పరంగా ఏడు పాయింట్ పదకొండు ఉంది. ముంబై ఇండియన్స్కి ఒక లక్కీ ఛాన్స్ అనుకోవాల్సిందే, మిచెల్ శాంట్నర్ని బేస్ ప్రైజ్లోనే కొనేశారు కాబట్టి. నెంబర్ నైన్గా దీపక్ చాహర్. అయితే ముంబై ఇండియన్స్ టీం తొమ్మిది కోట్ల ఇరవై ఐదు లక్షలు పెట్టి కొన్నారు దీపక్ చాహర్ని. ముంబై ఇండియన్స్ అయితే చాలా మంచి ప్రైస్కే కొన్నారు దీపక్ చాహర్ని. అయితే గత ఏడాది రెండు వేల ఇరవై మూడులో అయితే ఐదు వికెట్లు తీసుకున్నాడు. అలానే ఎనిమిది పాయింట్ అరవై ఎకానమీ ఉంది. దీపక్ చాహర్ అయితే చాలా మంచి ఫాస్ట్ బౌలర్. ఇతనైతే పవర్ ప్లేలో చాలా మంచి వికెట్లు తీస్తాడు. అయితే ఇతను ఎంత పెద్ద బ్యాట్స్మెన్ అయినా పవర్ ప్లేలో వికెట్ తీసే సత్తా ఉన్న బౌలర్. నెంబర్ టెన్గా ట్రెంట్ బౌల్ట్. ఇతన్ని అయితే పన్నెండు కోట్ల యాభై లక్షలు పెట్టి ముంబై టీం కొనుక్కున్నారు. చాలా మంచి పని చేశారు ముంబై ఇండియన్స్ టీం. ట్రెంట్ బౌల్ట్ కూడా చాలా మంచి ఫాస్ట్ బౌలర్. అలానే గత ఏడాది ఇతను వికెట్ల పరంగా చూసుకున్న పదహారు వికెట్లు తీసుకున్నాడు. అలానే ఎకానమీ పరంగా చూసుకున్న ఎనిమిది పాయింట్ ముప్పై ఒకటి ఉంది. ఇతనైతే పవర్ ప్లేలో వికెట్లు తీసే విధానం చూస్తే చాలా మెచ్చుకోవాల్సిందే. ముంబై ఇండియన్స్ అయితే ట్రెంట్ బౌల్ట్ని కొని చాలా మంచి పని చేసింది. పవర్ ప్లేలోనైతే ఎంత పెద్ద బ్యాట్స్మెన్ అయినా వికెట్లు తీసే సత్తా ఉన్న బౌలర్. నెంబర్ లెవెన్గా బూమ్ బూమ్ బూమ్రా. అయితే ఇతనైతే ముంబై ఇండియన్స్ తరఫున చాలా ఏళ్ళ నుంచి ఆడుతున్నాడు. అయితే ఇతన్ని అయితే రీటైన్ చేసుకున్నారు పద్దెనిమిది కోట్లు పెట్టి. అయితే ఇతని కోసం మీకు చెప్పాల్సిన అవసరం లేదు. గత ఏడాది ఫామ్ పరంగా చూసుకున్న వికెట్ల పరంగా ఇరవై వికెట్లు తీసుకున్నాడు. ఎకానమీ పరంగా చూసుకున్న ఆరు పాయింట్ నలభై ఎనిమిది ఉంది. జస్ప్రీత్ బుమ్రా ఎంత క్వాలిటీ బౌలరో మీకు కూడా తెలుసు. అతను బౌలింగ్ వేసాడంటే ఎంత పెద్ద బ్యాట్స్మెన్ అవుట్ చేసే సత్తా ఉన్న బౌలర్. ఇతనైతే ఓడిపోయే మ్యాచ్ను కూడా డిఫెండ్ చేసి గెలిపించే బౌలర్. ముంబై ఇండియన్స్ ఇంపాక్ట్ ప్లేయర్గా అల్లా గజన్ఫర్ రావచ్చు. ఇతనికైతే ముంబై ఇండియన్స్ టీం చాలానే ఖర్చు చేసింది. నాలుగు కోట్ల ఎనభై లక్షలు పెట్టి కొన్నారు. ఇతనైతే ఒక spin bowler. Mumbai Indians team అనుకున్నంత ఆడితే ఇతను ఒక చాలా పెద్ద ఇంపాక్ట్ చూపిస్తాడు ముంబై ఇండియన్స్ టీం తరఫున. ముంబై ఇండియన్స్ అయితే ఈ టీంతో ఆరో కప్పు కూడా కొట్టే అవకాశం ఉంది. అయితే మీరు ముంబై ఇండియన్స్ ఫ్యాన్స్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.